దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోయే అంశము ప్రభువే మన నిరీక్షణ. యిర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం అందరము కలిసి చదువుకుందామండి. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావని ఇదే యెహోవా వాక్కు అని దేవుడు ఈరోజు మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. ఎప్పుడైనా దేవుడు మనకు వాగ్దానం ఇచ్చినప్పుడు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, యెహోవా వాక్కు అని అక్కడ మనకి కనబడినట్లయితే ఈరోజు దేవుడు నీతో డైరెక్ట్గా స్పష్టంగా మాట్లాడబోతున్నాడని మనం అర్థం చేసుకోవాలండి. ఈరోజు నీ యొక్క ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది, నీ ప్రతి ప్రశ్నకు ఒక సమాధానం ఉంటుంది, నీ యొక్క ప్రతి పరిస్థితిని విడిపించగలిగిన ఒక మార్గం ఉంటుందండి. అది ఎప్పుడు మన జీవితంలో సాధ్యము అంటే నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ యొక్క ప్రియ రక్షకుడైన యేసే మీద నువ్వు ఆనుకున్నప్పుడు, ఆయన మీద నువ్వు పూర్తిగా ఆధారపడినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుందని ఈరోజు మనము గ్రహించాలండి. ఎప్పుడు మనం ఆధారపడగలము ఆయన మీద సంపూర్ణంగా అని అంటే మన హృదయం అంతా దేవుని ప్రేమతో నింపుకొని ఆయన త్యాగాన్ని సంపూర్ణంగా మనం అర్థం చేసుకొని ఎప్పుడైతే దేవుని మీద నువ్వు సంపూర్ణంగా ఆధారపడతావో వెలకట్టలేని వాగ్దానాలు నీకు ఇచ్చి నీ పరిస్థితుల్లో, నీ కృంగిపోయిన పరిస్థితులన్నిటిలో నిండి నీకు గొప్ప బలాన్నిచ్చే గొప్ప దేవుడిగా ఈరోజు మన పక్షాన ఉన్నాడండి. అంటే దేవుని వాగ్దానాలు ఏ విధంగా ఉంటాయంటే ఏదో పండుగలకి పంపించే శుభాకాంక్షలు కాదు, మరి పుట్టినరోజుకు పం పంపించే శుభాకాంక్షలు కాదు, ఒట్టి మాటలు అసలే కావండి. మనల్ని సృష్టించిన సృష్టికర్త ఆ యొక్క దేవుని మాటలు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడిగా ఉన్నాడు. ఆయన మాట నెరవేర్చపోవడానికి ఆయన నరుడు కాదండి, ఆయన గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, శక్తిమంతుడని మరి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందామండి. ఎప్పుడైతే ఆ యొక్క సృష్టికర్త అయిన మాటలను నువ్వు ఆధారపడతావో నీ యొక్క ప్రతి పరిస్థితిలో ఒక నిరీక్షణని తీసుకువస్తుందండి. ఒక్కొక్కసారి మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే నిరీక్షణ కోల్పోయిన పరిస్థితులు మన ముందు ఉంటాయి. కొన్నిసార్లు అనుకుంటాం, ఇలాంటి పరిస్థితుల్లో నేను చనిపోతే బాగున్ను, ఈ మనుషుల మధ్య నేను ఉండకపోతే బాగున్ను దేవా, నన్ను ప్రాణాలతో తీసేసుకో, నన్ను చంపేసాయని ఎన్నోసార్లు ఆ పరిస్థితుల్లో కృంగిపోతూ ఉంటాం. మరణమే శరణ్యం అనే పరిస్థితుల సహితము మరి దేవుని మరి జీవితం మీద ఒక ఆశలను చిగిరింపచేసి ఫలభరితమైన జీవితాన్ని జీవింపచేసేదే దేవుని యొక్క బలమైన మాటలండి. ఒక్క దేవుని మాట సహాయంతోనే ఆ యొక్క పరిస్థితులను తట్టుకునే శక్తిని దేవుడు మనకిస్తాడు.
అంతేకాకుండా దేవుని మాటల మీద నువ్వు ఎప్పుడైతే ఆధారపడతావో మరి దేవుడు ఆ యొక్క సృష్టికర్తకు సృష్టికర్త వైపు ఆ యొక్క మాటలు నిన్ను నడిపింపు చేస్తాయి. ఎప్పుడైతే ఆయనతో నువ్వు నడుస్తావో నీ పట్ల ఒక క్షేమాన్ని కలిగి ఉన్నాడని, నీ పట్ల ఒక శ్రద్ధ కలిగి ఉన్నాడని, ఆయన నీ ప్రతి అవసరము తీర్చగలిగిన సమర్థుడని అప్పుడు నీకు స్పష్టంగా అర్థమవుతుందండి. ఒక్కొక్కసారి ఏమనుకుంటామంటే దేవుడు నా తలరాత ఇలానే రాశాడు కాబట్టి నా జీవితంలో సమాధానం లేని పరిస్థితులు ఉన్నాయని ఊహించుకొని దేవుణ్ణి ఎన్నోసార్లు మనం నిందిస్తూ ఉంటాం. అయితే ఒక్క నిమిషము మరి ఒకసారి ఈ వాక్య భాగాన్ని చదువుకుందామండి. యిర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావని ఈరోజు మరొకసారి దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడని. చాలాసార్లు మనం అనుకున్నట్లుగా దేవునికి ఎలాంటి మన మీద హానికరమైన ఉద్దేశాలు ఉండవండి. మనం సమాధానం పడడమే ఆయన యొక్క చిత్తమైనది. అందుకే కదా మన కోసం ఆయన చివరి బొట్టు వరకు ఆయన రక్తాన్ని చిందించిన గొప్ప దేవుడండి. చాలాసార్లు మన పరిస్థితిని బట్టి ఆయన ప్రేమను మనం నిందించకూడదు. ఆయన ప్రా త్యాగాన్ని అర్థం చేసుకొని ఒకవేళ మనం జీవిస్తున్న జీవిత విధానమే హానికరమైనదిగా ఉందేమో, సమాధానాన్ని కోల్పోయేదిగా ఉన్నదేమో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడైతే మనం ఆయన మీద ఆధారపడతామో ఆ యొక్క దేవుని మాటలట మనల్ని నిరీక్షణ కలిగిస్తాయి. ఆ నిరీక్షణట నిన్ను సిగ్గుపరచదు, ఒక గమ్యానికి చేరుస్తుందండి. దేవునికే మహిమ కలుగును గాక. అయితే ఇంకా మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మన తలంపులు కూడా చాలా సంకుచితంగానే ఉంటాయి. అయితే మనము తలంచినట్లుగా ప్రభు ఎప్పుడూ తలంచడండి. ఆయన ఉన్నతమైన దేవుడు. అందుకే ఆయన తలంపులు మార్గాలు చాలా ఉన్నతముగా ఉంటాయి. ఆకాశములు భూమికి ఎంత ఎత్తుగా ఉన్నాయో ఆయన తలంపులు ఆయన మార్గాలు కూడా అంతే ఎత్తుగా ఉన్నాయి. ఆ ఎత్తును అందుకోలేక మనల్ని మనల్ని కించపరుచుకుంటూ తగ్గించుకుంటూ దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఆ యొక్క దేవుని నామాన్ని ఆయన చేసిన కార్యాలను కూడా మనం మర్చిపోతూ దేవుని ఎన్నోసార్లు మనం ప్రశ్నిస్తూనే అలాంటి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం మన ఆత్మీయ జీవితంలో. అయితే యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలను మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, మరి నా మీ త్రోవలు నా త్రోవలు వంటివి కాదు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమి పైకి ఎంత ఉన్నతముగా ఉన్నాయో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ త్రోవల కంటే నా త్రోవలు అంత అధికముగా ఉన్నాయని ఈరోజు దేవుడు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతున్నాడండి.
దేవుడు మన పట్ల కలిగి ఉన్న మరి తలంపులంట ఎంత విస్తారమంటే అవి లెక్కకు మించి ఉన్నాయంట. కీర్తనల గ్రంథము నలభై అధ్యాయము ఐదవ వచనములో చేస్తే, యెహోవా నా దేవ, మాయడలు జరిగించిన ఆశ్చర్యకార్యములు వివరించాలంటే అవి లెక్కకు మించి ఉన్నాయని దేవుని వాక్యము సెలవిస్తూ ఉందండి. నీవు నీ పట్ల కలిగి ఉన్న తలంపుల కంటే దేవుడు నీ పట్ల కలిగి ఉన్న తలంపులు లెక్కకు మించి ఉన్నాయని, అయితే ఆయన వాక్కులపై నువ్వు ఎప్పుడైతే ఆధారపడగలుగుతావో ఆ యొక్క వాక్కులట నీకు నిరీక్షణ కలిగిస్తాయి. ఆ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు, ఒక గమ్యానికి చేరుస్తుందండి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి దేవుని హృదయానుసారుడైన దావీదు అంటున్న మాటలు ఏంటంటే, ప్రభువా నీవు నీతిమంతుడవు, మరి ఆయనను నమ్ముకున్న వారిని విడవబడం ప్రభు అట ఎప్పుడు చూడలేదంట. వారి పిల్లల సంతానము కూడా భిక్షమెత్తుట కూడా ఆయనకు తెలియదంట. కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనం ప్రకారం అండి. నీ పరిస్థితులు ఎలా ఉన్నా కూడా ఆయన యందు నమ్మిక మాత్రం ఉంచమని ఈరోజు దేవుడు ఆయన మాటల ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నాడండి. నీవు అడిగిన వాటికంటే శ్రేష్టమైనదే దేవుడు నీకు ఇస్తున్నాడు. ఊహించిన వాటికంటే నీకు మరి గొప్ప మరి చేయగలిగిన దేవుడిగా ఉన్నాడు. ఉత్తమమైనది దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే ఎప్పుడు మన జీవితంలో నెరవేరుతాయంటే దేవుని యొక్క బలము, ఆయన యొక్క ప్రభావం మనలో పనిచేయడానికి ఆ పరిస్థితులను మనం ఎప్పుడైతే కల్పిస్తామో గొప్ప ఆశీర్వాదమైన పంటను మనం కోస్తామండి. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం ప్రకారము, విరిగిన హృదయము గల వారికి ప్రభు అట ఆసన్నుడట. ఎప్పుడైతే నువ్వు విరిగి నలిగి ప్రార్థన చేస్తావో కన్నీటితో, ప్రభు నీకు సమీపముగా ఉంటాడని ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా నలిగిన మనస్సు గలవారికట ఆయన రక్షించే దేవుడిగా ఉన్నాడంట. ఈరోజు నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నిన్ను విడిపించడానికి రక్షించడానికి ఆయన సమర్థుడని మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందామని ఒక్కసారి ఆయన పాదాల దగ్గరికి వచ్చి ప్రయత్నించి చూడండి. నీవే ఒక సజీవ సాక్ష్యంగా దేవుడు నిన్ను నిలబెట్టగలిగిన గొప్ప దేవుడిగా ఈరోజు మన పక్షాన ఉన్నాడని. ఎప్పుడైనా చూడండి, తల్లి తన బిడ్డని ఎప్పుడైనా మరిచినా కానీ ఆ సృష్టించిన తల్లి సైతము ఆ సృష్టికర్త ఆ తల్లి మరిచినేమో కానీ ఆ సృష్టికర్త నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. తల్లిని మించిన ప్రేమ దేవుని ప్రేమ, అది అంట శాశ్వతమైన ప్రేమ. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చూస్తే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తన చంటి బిడ్డను మరిచిన వారైనా మరుచుదురేమో కానీ నేను నిన్ను ఎన్నడూ మరువను. చూడు, నా అరచేతుల్లో నేను చెక్కుకుంటున్నాను.
ఆ యొక్క మాటను ఒకసారి మనం పరీక్షిస్తే దేవుడు ఏదో ఒక పెన్నతో రాయలేదండి, ఒక పెయింటింగ్తో ఆయన చేతుల మీద రాసుకోలేదండి. ఆయన చేతుల్లో అంట చెక్కుకున్నాడంట. చెరగని ముద్రగా ఆయన చేతుల్లో నిన్ను ప్రతిరోజు చూస్తూ నా బిడ్డ పట్ల నేను ఉండాలి, నేను విడువని ఎడబాయని దేవుడిగా ఉండాలని నిన్ను ప్రతిరోజు చూస్తూ నిన్ను జ్ఞాపకం చేసుకున్న దేవాది దేవుని మనం మరి స్తుతించి గణపరిచే బిడ్డలుగా మనం ఉండాలండి. దేవుడు ఎప్పుడైనా నీకు వాగ్దానం ఒక మాట ఇచ్చినప్పుడు దాన్ని విశ్వసించాలి. అది మన జీవితంలో జరుగుతుందని నువ్వు నిరీక్షించాలి. నువ్వు ఊహించిన సమృద్ధితో నీ జీవితంలో ఒక పంటను నువ్వు కోసే ఒక దినాన్ని నువ్వు చూడగలవండి. చూడండి, శ్రమగల ఆకోరు లోయని నిరీక్షణ ద్వారా ఎముకలనంట మరి జీవింపచేసి మహాసైన్యముగా చేసి నీ పక్షాన యుద్ధము చేయగలిగిన సమర్థుడు మన పక్షాన ఉన్నాడండి. అంతేకాకుండా వాడబారిన షారోనుని చిగిరింపచేసిన గొప్ప దేవుడు. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నీవు ఏ దుఃఖములో ఉన్నా, అసాధ్యమైన కార్యములు నీ ముందు ఉన్నా ప్రభువుకి సమస్తము సాధ్యమని ఆయన పాదాల దగ్గరికి నువ్వు ఉన్న పాటన నువ్వు ఎప్పుడైతే నువ్వు వస్తావో నిత్యమైన ఆశీర్వాదము, గొప్ప సమాధానము, నిరీక్షణ నీ పట్ల దేవుడు చేస్తారు. హానికరమైనవన్నిటినీ నీ నుండి తొలగించి సమాధానకరమైన ఉద్దేశములు నీ జీవితంలో నెరవేర్చి నిన్ను నిన్ను ముందుకు నడిపించే గొప్ప దేవుడిగా ఉన్నాడండి. అటువంటి కృపా కనికరమును మనందరికీ దేవుడు అనుగ్రహించిన గాక. ఆ విధంగా మన జీవితాలను ఎప్పుడైతే సిద్ధపరచుకుంటామో ఆయన వాగ్దానాలు నెరవేర్చే గొప్ప దేవుడండి. ఆయన మాట ఇచ్చాడంటే నెరవేర్చే దేవుడు. ఈ లోకము గతించును కానీ నా మాటలు ఎన్నడూ గతించమని ఆయన వాగ్దానాలు నువ్వు ఎప్పుడైతే ఆనుకుంటావో, ఆధారపడతావో, హానికరమైన ప్రతి పరిస్థితులను తొలగించి సమాధానకరంగా ఆయన ఉద్దేశములు నిరీక్షణ కలిగించే వాటిగా సిగ్గుపరచకుండా ఒక గమ్యానికి చేర్చే గొప్ప దేవుడు మన పక్షాన్ని ఉన్నందుకు దేవునికి ఏ మహిమ ఘనత ప్రభావములు చెల్లిద్దామండి. Amen, amen, amen.